నర్సీపట్నం నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడు తరపున ఆయన కోడళ్లు సువర్ణ, దివ్యలు సోమవారం సాయంత్రం స్థానిక మున్సిపాలిటీలో 18వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలతో మహిళలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. అభివృద్ధి కావాలో అరాచకం కావాలో ప్రజలు తెలుసుకోవాలన్నారు. అభివృద్ధి కోసం ఈ ఎన్నికల్లో కూటమిని గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు, టీడీపీ మహిళా కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ఈరోజు బలిఘట్టం 18వ వార్డు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టామండి అయ్యన్నపాత్రుడు గారికి సపోర్టివ్గా. ఏదైతే ఇప్పుడు సూపర్ 6 చంద్రబాబు నాయుడు గారు పెట్టారో అది చాలా బాగా వెళ్తుందండి మహిళల్లో. ఒక్కొక్కటి కూడా ఇంటింటికి వెళ్ళి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఏవైతే 2 ఓట్స్ ఉంటాయో అది కమలం గుర్తు ఒకటి, సైకిల్ గుర్తు ఒకటి వేయమని కోరుతున్నామండి అందరినీ. స్పందన కూడా చాలా బాగుంది. సో సూపర్ 6లో ఏదైతే మనకి పెన్షన్ కానీ ఇవన్నీ కూడా మేము డోర్ టు డోర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. నేను దివ్య కూడా వెళ్తున్నాము. ఒక్కొక్కరికి మహిళలకి ఏదైతే పథకాలు ఉన్నాయో, చదువుకునే పిల్లలు ఒక్కొక్కరికి కూడా 15,000 ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పెన్షన్ ఏదైతే 3,000 ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇస్తుందో అది 4,000 చేయడం జరుగుతుంది. 3 నెలల వరకు వాళ్ళు